ఈరోజు ఆర్డర్ రావాలి కదండి, ఇంకా రాలేదు. ఒకసారి చూసి చెప్తారా?
యాక్చువల్లీ ఆ ఆర్డర్ డెలివరీ అయిపోయింది మేడం, ఒకసారి చెక్ చేసుకోండి.
అవునా? Okay, thank you. Watchman, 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 watchman!
చెప్పండి మేడం.
నేను వాచ్ ఆర్డర్ పెట్టాను, ఏమైనా వచ్చిందా?
లేదు మేడం, ఏం రాలేదు.
కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేస్తే ఆల్రెడీ వచ్చేసిందన్నారు.
నిజమే మేడం, ఏం రాలేదు. నేనెందుకు అబద్ధం చెప్తాను?
చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఇంటికి వచ్చే డెలివరీలు, మిల్క్ ప్యాకెట్స్ అన్నీ మిస్ అవుతున్నాయి.
నేను చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను మేడం. నేనెందుకు అలా చేస్తాను మేడం?
మీలాంటి వాళ్ళ గురించి నాకు తెలీదా? ఉండు, ఓనర్కి కంప్లైంట్ చేస్తాను. ఇలాంటి వాళ్ళని పెట్టుకున్నందుకు వాళ్ళని అనాలి. ఇంక వెళ్ళి ఇక్కడి నుంచి. అబ్బా, బ్యాగ్ మర్చిపోయాను. వాచ్మ్యాన్, వాచ్మ్యాన్!
వస్తున్నా మేడం. చెప్పండి మేడం.
ఎన్నిసార్లు పిలవాలి? పడుకున్నావా?
భోజనం చేస్తున్నాను మేడం.
పని తప్ప అన్నీ చేస్తావు. సరే, కారులో బ్యాగ్ మర్చిపోయా, తీసుకునిరా.
సరే మేడం. మేడం, మేడం,
వాచ్మ్యాన్!
వస్తున్నా సార్.
శృతి, శృతి, శృతి.
ఏంటి సంగీత పిలిచావు?
అది ఛార్జర్ కోసం వచ్చాను. నేను పిలిస్తే ఎవరు పలకలేదు, లేరేమో అనుకుని వెళ్తున్నాను.
బ్యాగ్లోనే ఉంది, ఆగు. అదేంటి డబ్బులు లేవు? వాచ్మ్యానే తీసుంటాడు. వాచ్మ్యాన్!
చెప్పండి మేడం.
ఇందులో నుంచి తీసిన డబ్బులు మర్యాదగా ఇటివ్వు.
లేదు మేడం, నా దగ్గరే డబ్బులు లేవు.
బ్యాగ్ తీసుకురమ్మని చెప్పింది నీకే కదా, ఇందులోనే డబ్బులుండాలి. మర్యాదగా ఇటివ్వు, లేదంటే పోలీసులు కాల్ చేసి కంప్లైంట్ చేస్తాను.
మేడం, మీరు బ్యాగ్ తెమ్మంటే తీసుకొచ్చా మేడం. మీరు లేకపోయేసరికి ఇక్కడే పెట్టేశా. ఈలోపు పక్క ఫ్లాట్ వాళ్ళు పిలిస్తే వెళ్ళిపోయా మేడం, అంతే.
ఇదేం నీకు ఫస్ట్ టైం కాదు, ఇలాగే వదిలేస్తే ఇంకా ఎన్నో చేస్తావు. పోలీసులు కంప్లైంట్ చేస్తానుండు.
మేడం మేడం ప్లీజ్ మేడం, అలా చేయొద్దు మేడం, నా ఉద్యోగం పోతుంది మేడం, ప్లీజ్ మేడం.
శృతి గారు, ఏమైంది?
చూడండి మీరే, కార్లో నుంచి బ్యాగ్ తీసుకురమ్మంటే అందులో ఉన్న డబ్బులు తీసేశాడు. అదే కాదు, నా పార్సల్స్ అన్నీ కూడా అతనే తీస్తున్నాడు. ఇదేం ఫస్ట్ టైం కాదు.
సార్, నేను అలా ఏం చేయలేదు సార్.
నాకు మీ డబ్బులు ఎవరు తీశారో తెలుసు.
నిజంగా నేను తీయలేదు సార్.
సంగీత గారు, ఆమె డబ్బులు ఆమెకి ఇచ్చేయండి.
అతను తీస్తే నేనెందుకు ఇవ్వాలి?
నేనంతా చూశాను. వాళ్ళకి చూపిమంటారా? సీసీ కెమెరాలో అంతా రికార్డ్ అయింది. మర్యాదగా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి.
సారీ శృతి,
వాచ్మెన్ నాకు అంతా ముందే చెప్పాడు. ఏమీ తెలుసుకోకుండా అతన్ని అవమానించడం చాలా తప్పు. దయచేసి అతనికి సారీ చెప్పండి.
I'm really sorry. మీ గురించి పూర్తిగా తెలుసుకోకుండా మిమ్మల్ని చాలా మాటలు అన్నాను. అంతేకాదు, మిమ్మల్ని చాలా అవమానించాను కూడా. నన్ను క్షమించండి.
పర్లేదు మేడం, ఈసారి నుంచి అయినా కొంచెం తెలుసుకోండి. మీకన్నా కింద స్థాయిలో ఉన్న వాళ్ళందరూ తప్పులు చేస్తారని ఏం లేదు.
ఇంకెప్పుడూ అలా చేయను.